బాబా. ఓ రీబా రికడా షకడా రకడా రీ బాబా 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 రీబా రీ బాబా బాబా బాబా. ఓ రీ బాబా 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 బాబా. వాడు చేస్తున్న కార్యకలాపాలన్నీ దేవుడు చూస్తా ఉన్నాడు అంటా ఉన్నాడు. ఓ రీ బాబా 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 రీబా రికడా షకడే రెకడే రీ బాబా బాబా బాబా. ఓ రీ బాబా బాబా. సాతాన్ క్రియలన్నీ లయమైపోతున్నాయి అబ్బా. రీ షంద రా బాబా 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 బాబా. ఓ రీ బాబా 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 రీబా రీబా రికడా షకడో రగడో రెకడో. ఓ రీ బాబా బాబా బాబా. సాతాను గాడు నేనే హైలైట్ కావాలని చూస్తా ఉన్నాడు కానీ బాబా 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 అని కార్యకలాపాలన్నీ అడుక్కు తొక్కబడతా ఉన్నాయి అంటా ఉన్నాడు అబ్బా. రీ బాబా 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 షంద రా బాబా బాబా బాబా. ఓ రీ బాబా గర్వంతో విర్రవీగిపోతా ఉన్నాడట సాతాను గాడు అబ్బా. ఓ రీ బాబా బాబా షంద రా బాబా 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 బాబా. ఓ రీ బాబా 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 రీ కటాక శాక రాకో రీ అంద లా బాబా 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 బాబా. ప్రతి వాయుమండల దురాత్మలన్నీ యుగ సంబంధమైన దేవతలు దేవుడు బంధించి వేస్తా ఉన్నాడు అబ్బా. రీ బాబా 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 షంద రా బాబా బాబా రీహంద లా బాబా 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 బాబా. ఓ రీ బాబా బాబా రీ కాటాక శాక రాకో రేకే రేకే. ఓ రీ బాబా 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 బాబా. ఓ రీ బాబా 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 రీ బా రీ షంద రా బాబా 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 బాబా. ఓ రీ బాబా. ఇక్కడ దేవదూతల సంచారం.